కైలాసవాస పరమేశ్వర. జ్యోతిష్య శాస్త్రం మొత్తం కూడా ఖగోళ శాస్త్రం మీద ఆధారపడి ఉంది. జ్యోతిష్య శాస్త్రం మొత్తం ఖగోళ శాస్త్రం మీద ఆధారపడి ఉంది. సూర్యుడు, భూమి, చంద్రుడు యొక్క గమనాలను బట్టి పగలు రాత్రులు ఏర్పడుతున్నవి. ఈ శాస్త్ర అధ్యయమునకు పై మూడు గ్రహాల గమనములను పరిశీలించబడును. భూమి తన చుట్టూ తాను తిరుగుటకు ఇరవై నాలుగు గంటలు పట్టును. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుటకు ఇరవై ఎనిమిది రోజులు పట్టును. భూమి సూర్యుని చుట్టూ తిరుగుటకు మూడు వందల అరవై ఐదు రోజులు పట్టును, అనగా పన్నెండు మాసములు. ఈ మూడు గమనములను అనుసరించి పన్నెండు రాసులు, ఇరవై ఏడు నక్షత్రములు, ఆయనములు, ఋతువులు, శుక్లపక్షము, కృష్ణపక్షము, అహోరాత్రములు ఏర్పడినవి. కాబట్టి జ్యోతిష శాస్త్రం మొత్తం కూడా గణితం మీద ఆధారపడి ఉంది అనుటకు ఏమాత్రం కూడా సందేహం లేదు. కొన్ని రాసులు ఆకారాలను కూడా ఆకాశమందు మనకి కనిపించను. ఆ రాసులను బట్టే మానవ శరీరం యొక్క ఆకృతి ఏర్పడినది. మానవ శరీర అంగములకు రాసులకు చాలా దగ్గర సంబంధం ఉన్నది. ఈ మొత్తం పన్నెండు రాసుల యొక్క భాగాలు కనుక కలిపినట్లయితే ఒక మానవ శరీరం ఏర్పడుతుంది. కాబట్టి మేషం అంటే శిరస్సు అని అర్థం. వృషభము అంటే ముఖము, కంఠనాళములు, కంఠధ్వని. మిథునము ధ్వనిదళములు, భుజములు, ఊపిరితిత్తులు, చీలు భాగములు మిథున రాశికి సంబంధించినవి. కర్కాటక రాశి శ్వాసకోశమునకు సంబంధించినది. సింహము గుండెకాయ, ప్రక్కటెముకల నడిమి భాగం ఈ సింహరాశికి సంబంధించినవి. కన్య జీర్ణకోశము, కాలేయము. తుల నాభి, మూత్రపిండములు. వృశ్చికము గుహ్యము, మర్మావయవయములు.
మర్మ అవయవములు. ధనస్సు వెన్నెముక చివరి భాగములు తొడలు, మకరము మోకాళ్ళు, కుంభము పిక్కలు, మీనము పాదములు. మనము జన్మ సమయంలో ఏ రాశిలో చెడు గ్రహాలు ఉండునో ఆ భాగములకు కొంత అనారోగ్యము చేయును. ఆ భాగములకు సంబంధించినటువంటివి కొంత వృద్ధాప్యంలో కానీ మధ్య వయసులో కానీ కొన్ని అనారోగ్య సూచనలు వచ్చును. కాబట్టి ఆ గ్రహములకు ఉపశాంతి కనుక చేసుకున్నట్లయితే ఆ యొక్క భాగములు కొంత ఆరోగ్యకరంగా తయారవుతాయి. కాబట్టి శుభగ్రహాలు ఉన్న రాసు ఉన్న రాసులు భాగాలు వాటి యొక్క భాగాలు ఆరోగ్యకరంగా ఉంటాయి. చెడు గ్రహాలు ఉన్నటువంటి భాగాలకి మాత్రమే ఆయా భాగములకు సంబంధించినటువంటి అనారోగ్య సూచనలు కలుగుతాయి. కాబట్టి అవి చూసుకొని ఎవరికి వారు కనుక కొన్ని ఉపశాంతులు కనుక చేసుకున్నట్టయితే వారు సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యవంతులు కాగలరు. కాబట్టి ఈ విధంగా రాసుల యొక్క భాగాలను ఉపయోగించుకొని శుభాన్ని పొందాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు తుల నాభి మూత్రపిండాలు అంటే తులకి తులారాశిలో చెడు గ్రహాలు కనుక ఉన్నట్టయితే మూత్రపిండాలు నాభికి సంబంధించినటువంటి కొన్ని ఆరోగ్య లోపాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు మకరం, మకర రాశి కానివ్వండి, మకర లగ్నం కానివ్వండి, మకరంలో చెడు గ్రహాలు ఉన్నప్పుడు కానివ్వండి మోకాళ్ళ నొప్పులు, ఎముకలు, నరాలకి సంబంధించినటువంటి ఆరోగ్య లోపాలు వస్తుంటాయి. కుంభరాశిలో చెడు గ్రహాలు కనుక ఉన్నట్టయితే పిక్కలు, కొంతమందికి పిక్కలు బాగా నొప్పులు వస్తుంటాయి. కాబట్టి పిక్కలు ఇవన్నీ కూడా గడ్డు కట్టుంటాయి. కాబట్టి ఈ విధంగా ఆ రాశి ఉన్నటువంటి గ్రహాలకి కొన్ని ఉపశాంతులు కనుక చేసుకుంటే మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులు కాగలరు. సర్వే జన సుఖినో భవంతు. జ్యోతిష్య వాస్తు ప్రవీణ కాశీనాథుని సుబ్రహ్మణ్యం, గాంధీనగర్, విజయవాడ త్రీ. సర్వే జన సుఖినో భవంతు. సర్వే జన సుఖినో భవంతు. సర్వే జన సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.